నమస్కారము. నా భారతదేశ ప్రజలకి నమస్కారము. ఆ తర్వాత నా తెలంగాణ రాష్ట్ర తెలుగు ప్రజలకు నమస్కారము. ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలకు నమస్కారము. ఇవాళ 23 జనవరి 1897 సంవత్సరమున నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు జన్మించారు బెంగాల్లో. వారి 120వ జయంతిని పురస్కరించుకుని NAVA BHARAT NATIONAL PARTY తమ ముందుకు వచ్చి ఆయనకి నివాళులు అర్పిద్దామని, ఆయనకి ఒక్కసారి గుర్తు చేసుకుందాం ఆయన చేసిన సేవలు, ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఏంటి, మన బాధ్యత ఏంటి, వాళ్ళ గురించి ఆలోచించుకుని వాళ్ళ గురించి గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత అసలు ఉందా లేదా అనే విషయం చెప్పడానికి NAVA BHARAT NATIONAL PARTY ఇవాళ తమ ముందుకు వచ్చింది. నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు బాగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత అప్పటి రోజుల్లో అంటే మనకి ఇండియాకి బ్రిటిష్ చేతుల్లో ఉన్నప్పుడు SUBHASH CHANDRA BOSE గారు ఐఎన్సీలో ఉండేవారు. ఇండియన్ NATIONAL కాంగ్రెస్ చిత్తశుద్ధితో పనిచేస్తోంది ఇండియాకి ఇండిపెండెన్స్ తీసుకురావడానికి అని చెప్పి 1920 నుంచే మొదలుపెట్టారు. 1930లో ఉన్నారు. 1938లో గర్వించదగిన విషయం ఏంటంటే నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా వర్క్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా 1938 to 39 పనిచేశారు. కాకపోతే వారి సిద్ధాంతాలు వారు చెప్తున్నవి ఎవరు అవలంబించటం లేదని కొన్ని వర్గాలు అప్పటికే ముఠాకక్షలు మొదలుపెట్టేటప్పటికీ నేతాజీ SUBHASH CHANDRA BOSE గారిని కాంగ్రెస్ PARTY వాళ్ళు తీసేశారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక ఘన చరిత్ర ఉంది. ఆ తర్వాత మన రీజనల్ పార్టీల గురించి చెప్తాను. ఎందుకంటే పని చేసేవాడిని బయటపడేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో స్టేట్మెంట్ పాస్ చేస్తే వాళ్ళని ఉరి తీస్తారు. అటువంటి ఘనత కల కాంగ్రెస్ PARTY. పోనీ ఇవాళ రోజున బీజేపీ గురించి ఆలోచిద్దాం. ఏ ఒక్క న్యూస్ పేపర్లో అయినా కానీ నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు 1945లో మన భారత సైన్యాన్ని వాడుకుని సెకండ్ వరల్డ్ వార్ని ఫైట్ చేయడం కోసం మన సైనికుల్ని తీసుకెళ్లి అన్ని చోట్ల యుద్ధాలు చేపిస్తుంటే నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు జపాన్ వెళ్ళి కలిశారు, జర్మనీకి వెళ్ళి హిట్లర్ని కలిశారు, ఆజాద్ హింద్ ఫౌజ్ పెట్టారు. అది ఇవాల్టికి ఉంది. దాని పేరు మీద వందలు వేల మంది సైనికుల్ని సృష్టించారు ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పీకేద్దామని. కానీ అర్ధాంతరంగా ఆయన్ని గాలిలో కలిపేశారు. అది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. కానీ జోహార్ నేతాజీ గారు జోహార్, జోహార్ నేతాజీ గారు జోహార్.
అమరవీరులను కానీ, మన స్వాతంత్రం కోసం ఫైట్ చేసిన వాళ్ళని కానీ ఈ ప్రభుత్వాలు గుర్తించవు. ఇవాళకి వెళ్ళి చూడండి, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇప్పటి వరకు కూడా సరైన పెన్షన్లు లేవు. ఏదో కొద్ది మంది బతికుంటారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కూడా చేత కాదు. నరేంద్ర మోడీ SUBHASH CHANDRA BOSE గారిని మర్చిపోయావు. SUBHASH Chandrabose గారు ఇచ్చిన శక్తి, భగత్ సింగ్ గారు ఇచ్చిన ఇన్ఖిలాబ్ జిందాబాద్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఉన్నారు. Iron man of India Sardar Patel గారిని అప్పటి రోజుల్లో ప్రైమ్ మినిస్టర్ కాకుండా ఎలా ఆపారో మొత్తం చరిత్ర చెప్తుంది. అటువంటి నాయకులు గల మన భారతదేశంలో భారతదేశాన్ని డెవలప్ కానీయకుండా చేసిన PARTY, ఆ ఘనత ఇండియన్ NATIONAL కాంగ్రెస్కి దక్కుతుంది. కానీ ఇవాళ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తున్న ఈ మోడీ కనీసం నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు ఇవాళ పుట్టారు, 120వ జయంతి అని ఆయనది ఎక్కడ పత్రికా ప్రకటన కానీ ప్రజాముఖంగా చెప్పడం కానీ జరగలేదు. ఆయన్ని పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ర్యాంక్డ్ నెంబర్ 1 అని చెప్పి ఆల్ ఇండియా న్యూస్ పేపర్లో ఇచ్చుకున్నారు. చూడండి తమరు, ఈయన గారు ఈయన ఫోటో వేయించుకుంటాడు కానీ SUBHASH CHANDRA BOSE గారు అనే ఒక ఫ్రీడమ్ ఫైటర్ మూలంగా దీనికి మనకి ఊపిరి పోసిందని ఒక్కొక్క బొట్టు కలిపితేనే సముద్రం అవుతుంది. ఎవరో ఒక్కళ్ళే తెస్తే రాలేదు మనకి స్వాతంత్రము. మన స్వాతంత్ర పోరాటములో ప్రతి ఒక్క రాజు, ప్రతి ఒక్క రాణి, రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసి బ్రిటిష్ మీద 1857లో సిపాయి మ్యూటినీ చేసి దానికి నేతృత్వం వహించిన ఆఖరి మొఘల్కి ఎంపరర్ బహదూర్ షా జఫర్ II అటువంటి దాన్ని నొక్కేసి మనల్ని డివైడ్ చేసి ఆయనను తీసుకెళ్లి రంగూన్లో పడేసి పాప ఆయన రంగూన్లో చనిపోయారు బహదూర్ షా జఫర్ II. ఆ తర్వాత 1947 వరకు జరిగింది. 1947లో మనకి స్వాతంత్రం రావడం జరిగింది. కానీ నేను చెప్పదలుచుకుంది ఒక్కటి ఏంటంటే, ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే భారత స్వాతంత్రం కోసం పోరాడారో వాళ్ళు భారతదేశం కోసం పోరాడలేదు. భారతదేశం మన పిలవబడే ఈ మొత్తము భరతవర్షం గురించి, అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీరు, ఆఫ్ఘనిస్తాన్ దాకా ఉన్న మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినప్పుడు ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. మనకి స్వాతంత్రం లభించింది ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ద్వారానే. ఈ స్టేట్ గవర్నమెంట్ల గురించి వాళ్ళు నేను మాట్లాడదలుచుకున్నాను. ఇక్కడ కేసీఆర్ గారు ఈయన చేసే బూటకపు అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, పిచ్చి పిచ్చి మాటలు. మేం మేనిఫెస్టో మీద ఈయనకి నోటీస్ ఇచ్చాం. డైరెక్ట్గా NAVA BHARAT NATIONAL PARTY notice ఇచ్చింది. మేనిఫెస్టో చేస్తావా చెయ్యవా, ఎప్పుడు చేస్తావు?
చేతగాని వాడివి, దబ్బు లేదు నీకు, దద్దమ్మవి. ఈ మాట మళ్ళీ చెప్తున్నాము మేము, చేతగాని వాడివి, దమ్ము లేని వాడివి, దద్దమ్మవి. 16/10/2016న మేము ధర్నా చేపట్టి you have cheated minorities. నువ్వు మైనారిటీస్ని చీట్ చేసినావు, 12% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి మేము నువ్వు చేసిన అన్కాన్స్టిట్యూషనల్ ప్రామిసెస్ మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి మీకు ఏమైనా లెటర్ ముట్టిందో లేదో అఫీషియల్గా మాకు తెలియదు, కానీ మేము మా PARTY తరఫు నుంచి కూడా మేము రాసినాం నీకు లెటరు. రాసి ఈ మేనిఫెస్టోలో ఏదైతే రాసి చూపించినావో తెలంగాణ తెచ్చిన హీరో నువ్వు కాదు, ఇది గుర్తుపెట్టుకో. తెలంగాణ కోసము ఉత్తర సాయుధ తెలంగాణ పోరాటము ఎప్పుడో మొదలైంది. ఉత్తర సాయుధ తెలంగాణ ఉద్యమం ఎందుకు మొదలైందో మీకు బాగా తెలుసు. అప్పటి నుంచి బీజం పోసుకున్న ఇది నేను ఏదైతే ఈ ఫ్రీడమ్ ఫైటర్ల గురించి చెప్తూ వస్తున్నానో 1720 నుంచి మొదలైనట్టు ఇది కూడా, దీనికి కూడా ఒక 50 ఏళ్ళ 60 ఏళ్ళ చరిత్ర ఉంది. ఎందుకంటే జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు అప్పటి సీఎంలు కూర్చొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టిన తర్వాత మెద్రాస్ స్టేట్లోంచి ఈ నైజాము పాలించిన ఈ హైదరాబాద్ని కలిపి ఈ మొత్తం తెలంగాణ సీడెడ్ ఆంధ్రప్రదేశ్ కలిపి 1956లో ఆంధ్రప్రదేశ్ని ఫామ్ చేసినారు. అప్పుడే వాళ్ళకి ఆలోచన కలిగింది. అప్పుడు భూస్వామ్య వ్యవస్థ మీద మిగతా దౌర్జన్యాల మీద ఉత్తర సాయుధ తెలంగాణ పోరాటం మొదలైన దాని దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది బలి అయిపోయినారు. ఆ బలి అయిపోయిన వాళ్ళకి కనీసం ఇప్పటిదాకా నువ్వు పరిహారాలు ఇవ్వలేదు. ఇప్పటిదాకా నువ్వు నీ మేనిఫెస్టోలో చెప్పిన వాటిలో ఏ పని కంప్లీట్ సరిగా చేయలేదు. అసలు చేస్తావా చేయవా? ఇది ఇవాళ రోజున చెప్పి తీరాలే. లే మళ్ళీ 5 సంవత్సరాల కోసం నేను కరప్షన్ చేసుకుంటా, ఇంకోటి చేసుకుంటా. మీరంత క్లీన్ కాదు, మీరంత నీట్ కాదు, మీరంత క్లీన్ కాదు, మీరంత నీట్ కాదు. ఖచ్చితంగా ప్రజాముఖంగా ఇవాళ చెప్తున్న విషయం మేమిది. ఎందుకంటే మీరే అంత క్లీన్ నీట్ అయి ఉంటే మీకు కోట్ల కోట్ల రూపాయలు పెట్టి మీరు సంపాదించినట్టుగా సొంత బిల్డింగులు కాకుండా మీరు గవర్నమెంట్ క్వార్టర్లు కూలగొట్టించి 50 కోట్లు పెట్టి ఇళ్ళు కట్టించుకుని పూల వనాలు పెట్టించుకుని ఇవన్నీ చేస్తుంటే సరిపోదా? ఇది ఒక్కటిసారి చూస్తే అందరికి ఎవరికైనా దమాకున్నోనికి అర్థమవుతుంది. మీరు పబ్లిక్ కోసం పనిచేస్తలేరు, మీకు చిత్తశుద్ధి లేదు. మీ సొంత జిల్లాకే వెళ్ళి కరీంనగర్కి ఇవాళ రోజున మళ్ళా నిలబడి గెలిచి చూపెట్టండి. ముక్కలు ముక్కలు చేసేసారు తెలంగాణ రాష్ట్రాన్ని. 31 ముక్కలు చేసినారు, 10 ముక్కలు, 10 జిల్లాలు ఉన్న తెలంగాణని ఎక్కడ ఎవరు పరిపాలించాలో ఏం పరిపాలించాలో ఎవరికి అర్థమైతే లేదు. అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ సెటప్ కాలేదు. ఇవన్నీ వదిలిపెట్టి మీరు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి 1,00,000 ఎకరాలకి సాగునీటిని ఇస్తారన్నారు. ఇస్తావా ఇయ్యవా? ఏమి చేతకాదు నీతో కేసీఆర్. కనీసము ఇవాళ రోజున మేము చెప్పేది ఏంటంటే, పెద్ద పెద్ద ప్రజానాయకులు ఎవరైతే దేశం కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసినారో, మీరైతే ప్రాణం త్యాగం చేయలే, మీ ఇంట్లోంచి అయితే ఎవరు బయటికి వచ్చి కూర్చోలే, మీరంతా మొత్తం స్టూడెంట్లను చంపించేసిండ్రు. పాపము తెలంగాణ అంటే భక్తి ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయినారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ మీకేం కాలేదు సార్, మీరు శుభ్రంగా ఉన్నారు, పదవులన్నీ పంచుకున్నారు, జబర్దస్త్ బతుకుతున్నారు. నేను ఒక్కటే చెప్పబోయేది ఏంటంటే, కనీసం ఇటువంటి సందర్భాల్లో అయినా కళ్ళు తెరుచుకోండి, కళ్ళు తెరుచుకోండి. ఫ్రీడమ్ ఫైటర్ విగ్రహము భగత్ సింగ్, సర్దార్ భగత్ సింగ్ గారి విగ్రహము నిన్న కొత్తగూడెంలో ఇరగొట్టినారు. ఇదేనా మీ పాలన? ఇదేనా మీ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్? ఈ విషయాలు బయట పబ్లిక్కి తెలిస్తే పబ్లిక్ ఆగ్రహం తట్టుకోలేరు, తుడిచి పెట్టి అవతల పడేస్తారు మిమ్మల్ని. జాగ్రత్తగా ఉండండి, ఖబర్దార్. మీరు సరైన పాలన చేయండి. మళ్ళా ప్రజల్లోకి రాబోతున్నాం. మీరు మేనిఫెస్టో అసలు చేస్తారా చేయరా? మొన్న ఒక ప్రకటన ఇచ్చినారు, 12% మైనారిటీలకు ఇస్తా తెలంగాణ టైపులని. దానికి మైనారిటీస్ అంతా కూడా ఏం చెప్పిందంటే, అరే కనీసం ఉన్న 4% ఏదైతే మాకు ఫస్ట్ పెట్టిండ్రో దాన్నన్నా రాయిపించుకొని రావా అని జవాబిచ్చిండ్రు. ఇంతకంటే సిగ్గుచేటు ఇంకేం కావాలి? మీరు సబ్మిట్ చేసిన భద్రాద్రి థర్మల్ ప్లాంట్ రిజెక్ట్ అయింది ఫస్ట్ టైము ఎన్టీపీసీతో. సెకండ్ టైం మీరు ఇప్పుడు శాంక్షన్ చేసుకొచ్చిండ్రు. 10 థర్మల్ స్టేషన్స్ కడతారు, ఎక్కడెక్కడ కడతారు చెప్పండి, ఎప్పుడు కడతారు చెప్పండి, ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయితే చెప్పండి. ఇట్లా అడుగుతా పోతే ఓ పెద్ద చాట్ ఉంది మీ మీద, మీ గురించి ఇది మాట్లాడుతున్నాం. ఇలాంటి రోజున పబ్లిక్లోకి వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాము కేసీఆర్ గారు, ఇది గుర్తుపెట్టుకోండి. NAVA BHARAT NATIONAL PARTY పబ్లిక్లోకి వచ్చి మీ అగేన్స్ట్లో ఖచ్చితంగా ప్రచారం చేసి పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ఈవెన్ బిజినెస్ లైన్లో కూడా వేయించుకున్నారు. ఇందాక హిందూ చూపించాను, ఇప్పుడు బిజినెస్ లైన్ చూపిస్తున్నాను. ఈయన ర్యాంకింగ్ నెంబర్ 1 అంట. మరి ఏం చేసిండో ఏమో అర్థం కాలేదు. విజయవాడలో కూర్చుంటాడు, విజయవాడలో కూర్చుని విజయవాడలో పిలిపించుకుని అందరినీ మాట్లాడుతుంటాడు. ఏమనంటే అమరావతి వేస్తా అంటాడు. అమరావతి గురించి సరైన వైట్ పేపర్ రిలీజ్ చేయలేదు, ఎన్ని సంవత్సరాల్లో వస్తుంది అని, ఎన్ని ఎన్ని కంపెనీస్కి అలాట్మెంట్ చేసి ఏమేమి చేశారని ఇంత మటుకు చెప్పలేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం ఉంది, అవే శ్రీకాకుళం దగ్గర నుంచి లాస్ట్ టైం మేము ఇచ్చిన స్పీచ్లో నారా చంద్రబాబు నాయుడికి టీడీపీ అనే PARTY తరఫున ఇంకా కూర్చుని సీఎంగా కంటిన్యూ చేయడానికి అర్హతే లేదన్నాం. దమ్ముంటే నారా చంద్రబాబు నాయుడు నెంబర్ 1 సీఎం అని వేయించుకుంటే చంద్రబాబు నాయుడు పేరు మీద బయటకు వచ్చి గెలిచి చూపి, చంద్రబాబు నాయుడు గ్రేట్ అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు PARTY అని పెట్టి వచ్చి గెలిచి చూపి. నేను చెప్పిన లాస్ట్ స్పీచ్లోనే 1983లో ప్రభంజనంలో ఎన్టీ రామారావు గారు గెలిచినారు, మీ మామగారు. అదే మీరు మీ ఎన్టీ రామారావు గారు మీ మామగారి PARTY మీదే అప్పటికే మీ మ్యారేజ్ అయిపోయింది వారి డాటర్తో. అక్కడ రెబెల్ క్యాండిడేట్గా చంద్రగిరి నుంచి నిలబడి ఓడిపోయినారు మీరు. ఆ తర్వాత 84లో తెలుగుదేశంలో దూరినారు. ఆ తర్వాత నుంచి PARTY లో మీకు పదవి లేదు, కానీ PARTY పదవి చేపట్టి సెక్రటరీ పదవి ఆడిపించిండ్రు. తర్వాత మామగారికి ఎలా చేసిండ్రో ఇక నేను చెప్పే పని లేదు, అన్నీ అందరికీ తెలిసిన విషయాలే. నేను ఇచ్చిన స్పీచ్లో మీ గురించి డీటెయిల్గా ఇచ్చిన మీ ఎఫర్ట్తో మీరు సొంతగా రాజ్యాధికారాన్ని కానీ ఎప్పుడు పొందలేదు. ఓన్లీ చెట్టు పేరు చెప్పుకునే ఆకులు అమ్ముకునే పద్ధతిలో మీరు ఎన్టీఆర్ గారి పేరుతో ఇప్పటికీ బతికిస్తున్నారు. ఇవాళ రోజున మీరు నెంబర్ 1 సీఎం అంట. నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు మీకు తెలియదు, మీ ఫోటో మటుకు పెద్దగా పడ్డది. కనీసం గుర్తు చేసుకుని బాగుండేది చంద్రబాబు నాయుడు గారు. ఈ లెవెల్లో ఉన్నప్పుడు మీరు పెద్ద పెద్ద భాషలు ఇస్తుంటారు అప్పుడప్పుడు కూర్చుని, అది కూడా చేయలేదు మీరు. మేము చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు చిత్తశుద్ధితో పనిచేయడం లేదు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో, మీరు చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు, మీరు ఏ డెవలప్మెంట్ చూపెట్టలేదు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఏదైనా డెవలప్మెంట్ చూపిస్తే చెప్పండి, చూపెట్టండి. ఆంధ్రప్రదేశ్కి మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏమేం పనులు చేశారో చూపెట్టండి. మీరు అర్హులు కాదు టీడీపీ PARTY నుంచి కంటిన్యూ అవుతూ ఇంకా సీఎంగా కంటిన్యూ కావడానికి. మేము ఆల్రెడీ పెట్టిన ఈ వీడియోలో కంప్లీట్గా తరోగా ఎక్స్ప్లెయిన్ చేశాం మీరు ఎందుకు అర్హులు కాదు. చంద్రబాబు నాయుడు గ్రేట్ అనుకుంటే కనుక మీరు బయటకు వచ్చి టీడీపీ నుంచి మళ్ళీ నిలబడి గెలిచి చూపెట్టండి. అప్పుడు చంద్రబాబు నాయుడు అనిపించుకుంటారు. అప్పుడు తెలుస్తుంది మీ నిజమైన విలువ, టీడీపీ విలువ ఏందో మీ విలువ ఏందో. టీడీపీ PARTY గురించి మేము కామెంట్ చేయటం లేదు, టీడీపీ PARTY కి ఉండే సిద్ధాంతాలు ఉన్నాయి, మీ గురించి చెప్తున్నాం. అందుకని ఇవాళ రోజు ఇద్దరు చంద్రుళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, కనీసం మినిమం మర్యాద. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్టేట్లుగా ఏర్పడ్డ వాటిని మీరు పరిపాలిస్తూ మీరు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారి చనిపోయిన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి గుర్తుంచుకోండి, గుర్తు చేసుకోండి, ప్రజలకి చెప్పండి. అంతేగాని కేసీఆర్ తెలంగాణ పుస్తకాలలో, తెలంగాణ సిలబస్లో తెలంగాణ పోరాటాల గురించి రాస్తా, నా గురించి రాస్తా, చాప్టర్ పెడతా, తప్పుడు మాటలు మాట్లాడకు. వాళ్ళు మనకి తెచ్చేయకపోతే ఇండిపెండెన్స్, నీ బతుకు నా బతుకు అందరి బతుకు ఇంకా బానిస పాలనే. ఇప్పుడు మనకి జరుగుతున్నది ఆల్మోస్ట్ మీ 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 కింద అందరూ బానిస పాలనే. సరైన బతుకులు చూపెట్టండి పబ్లిక్కి, సరిగ్గా బయటికి రండి, కనీసం చెప్పండి. ఈ వీడియో ఇప్పుడు రిలీజ్ అవుతుంది ఇంకొక గంటలో. ఇవాళ అనగా 23 జనవరి 2016 మధ్యాహ్నం నేను ఇచ్చిన 2017 సారీ నేను ఇచ్చిన ఈ స్పీచ్ ఇప్పుడు రిలీజ్ చేస్తాము. కనీసం మీ దాకా వస్తే ఇది కనీసం ఇవాళ సాయంత్రానికో రేపో నేతాజీ SUBHASH CHANDRA BOSE గారు బ్రిటిష్ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడిపించిండు ఆయన.
దాని మీద కొంచెం చిత్తశుద్ధి పెట్టి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి కూడా చెప్పండి. అట్లనే కేసీఆర్, కొత్తగూడెంలో భగత్ సింగ్ గారి విగ్రహము ఎట్లా కూలింది, కొంచెం దృష్టి పెట్టండి. ఇష్టం వచ్చిన పనులు చేయకండి. ఇద్దరు చంద్రుళ్ళు, దయచేసి దండం పెడుతున్నా, పబ్లిక్లో ఖచ్చితంగా వచ్చి మీ ఇద్దరి గురించి కూడా, మీ పాలన గురించి, మీ మేనిఫెస్టోల గురించి, మీ తప్పుడు పనాల గురించి, తప్పిదాల గురించి, మీరు ఇచ్చిన ప్రామిసులు ఏవి నెరవేర్చలేదు, ఓట్లు దండుకుని ఇవాళ రోజున పాలిస్తూ కుటుంబ పాలన నడిపిస్తున్న మీ ఇద్దరు కూడా ఇంకా ఉండడానికి అర్హత లేదు మీకు. NAVA BHARAT NATIONAL PARTY తొందరలో ప్రజల ముందుకు వచ్చి వీళ్ళ వాస్తవాలు మళ్ళీ చెప్తుంది. ఇంకా ప్రజా ఉద్యమాలే, ఇక మేము మాటలతో సరిపెట్టము, ఉద్యమాలతో దిగుతాము, ఈ ఉద్యమాలకే చెప్తాము. ఇవాళ రోజున SUBHASH CHANDRA BOSE గారిని తలుచుకుంటూ, నేతాజీ SUBHASH CHANDRA BOSE గారిని అందరూ కూడా తమరు వారిని ఒక్కసారి తలుచుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై హింద్, జై హింద్.